కనిపించే పాయింట్ కాడ నుంచి ఇక్కడ మారుతి దాబా అనే కాడ వరకు ఇక్కడ ఈ మధ్యలో హైవే వెళ్ళిందనమాట. ఇది దాదాపు ఐదు కిలోమీటర్లు అట్లా సంథింగ్ ఉండొచ్చు. ఇది ఇట్లా చుట్టూ ఉంది కాబట్టి ఆరున్నర కిలోమీటర్లు చూపిస్తుంది. ఇది నాలుగు కిలోమీటర్లు లేదా ఐదు కిలోమీటర్లు ఇట్లా ఉండొచ్చు. సో ఈ హైవే పొడత మొత్తం ఎయిటీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ మధ్య పనులు జరిగినాయి. సో వీటి గురించి మనం చూపిస్తాం అన్నమాట వీడియోలో. వ్లాగ్ ఉంటుంది చూడండి.
ఇప్పుడు క్రాస్ అయిందా, లోడ్ అయిందా అది? You don't know English? I don't know Hindi.
कितना का है? कितना का?
You mean money?
Hmm.
ఇది ఒక మిషన్, కాంక్రీట్ మిషన్ అంటే కా క్రాస్ లోడ్ అయింది. లోడ్ ఎక్కించడానికి వెళ్తుంటే ఇట్లా క్రాస్ లోడ్ అయింది అనమాట. మన లైవ్ స్ట్రీమ్ అనేది వెళ్తలేదు, గోప్రో అంత సపోర్ట్ చేస్తలేదు. సో దాంతో మనం కష్టపడదానికన్నా జస్ట్ వ్లాగ్ తీద్దాం, మొత్తం అక్కడ వరకు తీద్దాం, ఇంక అంతకుమించి మనం ఏం చేయలేము. సో ఇక్కడ బ్రిడ్జి పనులు సాగుతున్నాయి, జోరుగా సాగుతున్నాయి. This is bridge. I think water పోవడానికి అనుకుంటా. ఇక్కడ రోడ్ ఏం లేదు వాటర్ పోవడానికి. సో ఇక్కడ ఇది రోడ్ షాప్ చేస్తుంది మొత్తం. అదే ఏదైతే ట్రిప్పర్తో వేసిన మొన్న ఈతలు పోవాలా ఏమట్లా రాంగ్ వే ఉంటావు కదా అబ్బా. ఇది డైరెక్ట్ పోతుందా రోడ్కి? అక్కడ మల్లిగారి స్టేజ్ చాలా హైట్ ఉంది ఇది. మన బండి ఎక్కేస్తుంది, అంతకు ఎంతకు డబుల్ ఎక్కేస్తుంది ఇదన్నమాట. సో మనం హైవే ఎక్కేసాము, ఇంక చాలా వరకు దిగాల్సిన అవసరం లేదు. మొబైల్ చాలా తక్కువ పెడుతుంది. బొలెరో పవర్ మహీంద్రా మనల్ని ఎక్కేసిపోతుంది. ఇది ఏదైతే తారు ఉంటుంది కదా, ఆ తార్ టైప్ అది.
Not go, వెళ్ళట్లేదు. రోడ్ దొంగేశారు ఇప్పుడే. అక్కడ వెళ్ళట్లేదా? అక్కడ వెళ్ళట్లేదా? వెయిట్ చేయాలా?
ఆ డంపర్ ఆ డంపర్ వచ్చినాక పోతుండు.
ఇట్లా పోతుందా? ఇట్లా పోతుందా? ఇట్లా ఇక్కడ మళ్ళీ స్టేజ్
ఏడి పోవాలా? పోతుందిలే. ఆ రావును రోడ్డు పోయింటే సరిపోకున్నా.
జస్ట్ ఇట్లా అంటే చూడ్డానికి వచ్చిన అనమాట. పోవచ్చు.
ఆ డంపర్ వచ్చినాక పోదు ఆగు.
ఓకే ఓకే, ఇది దిగుతాను, దిగి ఆడ అట్లా వస్తా. పెద్ద ట్రిప్పర్. సో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంత మొత్తము. ఇక్కడ వరకు ఎంతవరకు జరిగింది అనేది మీకు తెలిసే ఉంటుంది. చాలా వరకు ఇది పూర్తయింది. చాలా పెద్ద జేసీబీ, జేసీబీ కంపెనీ కదా జేసీబీ అంటే. నేను ఏదో అది చిన్నది ఉంటుంది కదా దాన్ని మాత్రమే జేసీబీ అంటారు అనుకుంటున్నా. సో వీళ్ళు వేసేంత వరకు వెయిట్ చేయాలంట. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఆహా, ఎంత పెద్ద మిషన్. ఇక్కడ నుండి వచ్చేసాం మనం. ఇక్కడ నుండి జరుగుతుంది ఇవన్నీ సైడ్ వాల్స్. ఇక్కడ కొంచెం హైట్లో ఉంటుంది అనమాట హైవే. సో అయిపోయింది, ఇంకా ఇది పోతా ఉంది, మనం కూడా పోవాలి. పోతుందా? అదే అదే చారింగే. మన వాళ్ళు మనం కావాలని వచ్చినాము అన్నాడు తెలియదు మన వాళ్ళకి. పో పోతుందా? అక్కడ అడాకి ఆరాం జాత అసలు వస్తున్నారులే, చూద్దాం. స్లోలీ వెయిట్ వెయిట్ అండి. ఇది ఇక్కడ ఒక బ్రిడ్జి. సో ఇట్లా పెద్ద పెద్ద బ్రిడ్జిలన్నీ ఈ రోడ్కే ఉన్నాయన్నమాట. అందుకోసమే ఇది ఇది చాలా పెద్ద రోడ్. ఎదురు మెట్ట ఎక్కుతుందా లేదా? ఎక్కేసింది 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 మనది.
సో మరీ హైవే ఎక్కేసాము ఇక. నీట్గా ఉన్న కాడికి పోవాలన్నమాట మనం. ఏంటో ఒక్కో పాట ఒక్కో పాటలు ఊడొస్తున్నాయి అన్నీ. ఇంకా కొన్ని రోజులంటే హైవే స్టార్ట్ అవుతుంది. అప్పుడు అప్పుడు అయినా కూడా మనకు ఇదేమో కావాలని వచ్చినట్టు తప్ప మనకు పెద్ద పని ఉండదు ఈ హైవే పైన. కాకపోతే మన ఊరికి దగ్గరలో ఉంది కదా, ఆ విధంగా అన్నమాట. సో ఇది మనకు సంబంధించి హైవే. లైవ్ పెడదామంటే లైవ్ కట్ అవుతుంది, ఇంత దరిద్రం లైవ్ ఎందుకు కట్ అవుతుందో అర్థం అవుతలేదే. సో ఇక్కడ ఒక బ్రిడ్జి, అడుగడుగున కిలోమీటర్లకు రెండు బ్రిడ్జిలు ఇక్కడ ఉంటాయి మొత్తం ఇక్కడ సైడ్. ఈ బ్రిడ్జిలు నిర్మించడానికే వీళ్ళకు సరిపోవట్లేదు అన్నట్టు ఉంది. ఏ ఇక్కడ తిప్పే బాబు మిస్టర్ పర్ఫెక్ట్. ఇది ఇక్కడ ఒకటి ఉంది బ్రిడ్జి, చాలా పెద్దది. ఇది కూడా వాటర్ పోవడానికే, లేకపోతే హైవేని మొత్తం వాటర్ మొత్తం. ఇది వాగు కాబట్టి ఈ వాగుల నుంచి పోవాలి కదా మరి, పెద్ద వాగే ఇది. సో ఇట్లా పోతాయి అన్నమాట ఇక ఈ రోడ్డు నుండి. ఇక్కడ ఒక ఆటో ఆగింది. మనం రా పప్పుల కాళేశ్వరమా ఏంటి, అవతల వెళ్ళాల్సింది ఇవతల వచ్చామా ఏంటి కొంప తీసి, అట్లా అనిపిస్తుంది నాకు. ఆ రోజులాగా అవుతుంది ఇక. ఇక్కడ ఎక్కడానికి ఉందిలే మరి, తిరిగి ఎంత పెద్ద రాళ్ళు ఎక్కడాలంటే మన బండి ఎక్కలేదు, కష్టమే. ఇది బ్రిడ్జి చాలా పెద్ద బ్రిడ్జి అన్నమాట ఇది. మనము ఇంతకు మొదలు చాలాసార్లు ఇట్లా బ్రిడ్జి కింద వెళ్ళాము, వీడియోస్ కూడా మనం తీసాం కదా. సో దానికి సంబంధించి ఇది ఇక్కడ ఎక్కేద్దాం లేకుంటే. అరే దీని మీదకి ఎక్కేస్తే అంటే మన చిన్న ఖాళీలు కదా, మన చిన్న బండి, పెద్ద రాళ్ళు కూడా చిన్న రాళ్ళు కూడా చాలా పెద్దగా ఉంటాయి దీనికి.
అండ్ this ఇట్లా వస్తాం మనము కింద, ఈ దీని కింద ఇట్లా ఇట్లా పోతుంటాం. ఇక్కడ నుండి ఇట్లా పోతూ ఉంటాం అన్నమాట. రెగ్యులర్గా రోజు వెళ్తూ ఉంటాం. నిన్న కూడా వెళ్ళాను, మొన్న వెళ్ళాను. సో కాబట్టి ఈరోజు మొన్న దీని కింద ఒక షూటింగ్ తీసాము, షార్ట్ ఫిలిం. అది ఇప్పుడైతే ఇప్పుడింతలో రాదు, దానికి కొన్ని అట్లా ఉన్నాయి. సో ఇదన్నమాట. ఇది తెలుసు కదా, ఇంతకు ముందు నేను చాలాసార్లు చూపించాను ఈ వీడియో. ఇక్కడ కింద దిగడానికి ఉండేది, కానీ అది మూసేశారు. మనకు ఇదేంటిది లిఫ్ట్ మిషన్, మనకు పెద్ద పెద్ద మిషన్లు వాటిని లేపేది. దీన్ని ఏమంటారు మనకు తెలియదు. ఎస్కాట్ హైడ్రా మనడు అది చెప్తున్నాడు. సో ఇదన్నమాట. పెద్ద పెద్ద ఇదే సేమ్ ఇలాంటిది అలా ఉండేది ఇంతకు ముందు ఉంది ఉంది. అదే ఒక మిషన్ని లారీ పై అదే ట్రిప్పర్ పైన ఎక్కించడానికి వెళ్తే అది క్రాస్ ల్యాండ్ అయ్యి కింద పడింది. ఏం అయ్యలేదంట అడిగితే, అదేం ఇరిగిపోయినట్టు అనిపించింది కానీ ఏం అవ్వలేదు, అది బాగా నడుస్తుంది మరి, జస్ట్ లోడ్ చేస్తున్నాము అంటారు అన్నాడు అక్కడ అతను. సో ఇక్కడ ఇంకో బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ పనులు కూడా బాగానే సాగుతున్నాయి. ఇంత మాత్రం సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ నీళ్ళేం పోవు. కాకపోతే అయినా కూడా పెద్ద కట్టారు. ఇక్కడ ఒకటి సాఫ్ చేసే మిషన్, అది ఇంతవరకు సాఫ్ చేస్తుంది. యువతలు ఇంకోటి వచ్చింది ఇక్కడ. ఇవన్నీ ఏంటివి రోడ్డు అదే మట్టి సాఫ్ చేసేవి. మనకి వీటిని ఏమంటారో తెలియదు. ఎయిట్ ఫోర్ ఫైవ్ బి అంట మోడల్ నెంబర్ అయి ఉంటుంది. ఇక్కడ ఒకటి ఉంది మనకు.
ఓహా, పోతుందా అక్కడ వరకు?
हम्म बढ़िया गाड़ी आप अरेंज कर लिया। बढ़िया गाड़ी अरेंज कर लिया।
It's a big bike, electric bike. Do you know about that? You speak English little?
हाँ बोलिए।
I don't know Hindi. That's
I don't know, no English.
I can speak in English, but I don't know Hindi.
अच्छा
Hindi नहीं नहीं, but I can understand that Hindi.
अच्छा, हिंदी नहीं, Hindi हम।
I I can't speak. ఈ कितने दूर होता है ఇది రోడ్ వర్క్?
ये है आपका फोर्टी किलोमीटर।
Forty kilometre.
हम लोगों को जो प्रोजेक्ट मिला है फोर्टी किलोमीटर।
వేర్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది అంటే స్టార్ట్ క్యా కితనే పాయింట్ హోగా?
हाँ
మనకు హిందీ రాదు.
स्टार्ट। ये हम लोग का है दो सौ से लेके बासठ, सिक्सटी टू।
Sixty two. Okay
दो सौ से लेके सिक्सटी टू, और दूसरा वाला वो अलग प्रोजेक्ट है, अलग कंपनी है।
ఓకే ఓకే.
ये कितना लिया है गाड़ी?
ఈ ఇది one lakh twenty thousand.
One lakh twenty thousand.
ఇక్కడ అక్కడ ఏం జరుగుతుంది? బ్రిడ్జ్ పనులు స్టార్ట్ అవుతున్నాయి, పోతుందా?
हाँ हाँ चल जाएगा चल जाएगा,
డేంజర్ బోర్డ్ అదా?
कोई बात नहीं।
Okay okay, thank you. కోయి బాత్ నహి అంటే ఏనంటే ఏం ప్రాబ్లం లేదని. అరే ఇది కూడా ఫ్రంట్ నుండి సాఫ్ చేస్తుంది అనుకుంటా మట్టిని. స్పీడ్ లిమిట్ గోస్లో అని ఉంది. డేంజర్ డీప్ ఏది ఎక్స్కావేషన్ ఎక్స్కావేషన్ అంట. ఏమో మనకు తెలియదు, మనం ముందుకెళ్ళామా లేదా అనేది. ఏ ఇక్కడ రోడ్ రోలర్ పెద్ద పెద్దవి ఉన్నాయిలే. ఇది మనకు అక్కడ ట్రిప్పర్ ఎదురు వస్తుంది. ట్రిప్పర్ లాగా వచ్చి స్కూటర్ని గుద్దితే ఎలా ఉంటుందో తెలుసా? అలా ఉంటుంది మనం గుద్దితే అన్న అంటాడు వాడు. మనం అనలేము. ఏరే వేసాడు రద్దము, వేసాడయ్యా వేసాడు అంత దుమ్ము. సో ఇది రోడ్ రోలర్, ఇది ఇది ఒకటి మనకు తెలుసు, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు కూడా చూసుకుంటూనే ఉన్నాం వర్క్. ఇక్కడ ఒకటి ఉంది రోడ్ రోలరు, ఇక్కడ మనకు ట్రాక్టరు, ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి కదా, ఎందుకు చెప్తున్నా అని చెప్తున్నా. ఇక్కడ జేసీబీ మన రెగ్యులర్గా టూర్లో తిరిగేది.
ఇది కాంక్రీట్ మిషన్ అనుకుంటా. ఓరే ఎంత పెద్ద హైట్ వేశారు రోడ్డు, ఒక్కసారిగా ఉందనమాట. అంటే హైవే ఇంత పెద్దగా వెళ్తుంది. అక్కడ పెద్ద బ్రిడ్జ్ వేస్తున్నారనమాట, చాలా పెద్ద బ్రిడ్జ్. ఆ దానిపైకి ఎక్కాలంటే మనది అంత ఈజీ కాదు, కానీ మనం ఒప్పుకోము కదా ఓటమిని. సో అదే అనమాట. అండ్ డేస్ అవతల మెట్టకైనా కొంచెం కష్టపడి ఎక్కేది, కానీ ఇక్కడ ఈజీగా ఎక్కేసింది, కానీ ఎక్కేస్తుంది. మనది మామూలుది కాదు కదా. అండ్ మన ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసి ఇదనమాట. చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది, దీనిపై నుంచి వెళ్తుంది. ఎందుకంటే ఇది ఇక్కడ మనకు చిన్న సైజు హైవే లాంటిది అనమాట ఈ road, Gadwal to Raichur bypass road. ఇది మామూలు కాదు. అరే రే ఇదేం అడ్డంగా చెప్తున్నాడే, మనం మధ్యలో నుండి పోదాం. హలో ఇట్లా పోదాం, ఒక నిమిషం. అది మనం ట్రైన్ మధ్యలో నుంచి పోతాం అనమాట. అండ్ this is bridge పనులు జరుగుతున్నాయి చాలా వరకు. ఇది చాలా పెద్ద కాంక్రీట్ ఇది దీనికి వేసుకొచ్చారు. మరి దీన్ని ఎట్లా పెద్ద పెద్ద మిషన్ల ద్వారా లేపేస్తారు అనుకుంటా. అవతల ఒకటి ఉంది, ఇవతల ఒకటి ఉంది. లేపుతారా అది? దాన్ని పైకి లేపుతారా?
इधर काम चालू है, थोड़ा वो उठाएगा क्रेन से।
ఉఠా
किधर गया था?
నై కోయి బాత్ నై, జస్ట్. అబ్బా మొత్తం జాకిల పైనే నిలబడింది, టైర్లు మొత్తం గాల్లోనే ఉన్నాయి. మరి అంత వెయిట్ అది ఎన్ని టన్నులు ఉందో, ఎన్ని వేల టన్నులు ఉందో మరి అది అంత పెద్దది లేపి కూర్చోబెట్టాలంటే మామూలు విషయం కాదు మరి అది. సో ఇట్లా ఇక్కడ నుండి క్లియర్గా కనిపిస్తుంది, ఇక్కడ నుండి చూపిస్తాను నేను వ్యూ అనేది.
అతను ఇది ఇక్కడ సైడ్ పెడతారు.
इधर जाने का नहीं भाई, थोड़ा साइड में उधर चल जाइए।
చూసా, వీడియో తీస్తాను. అక్కడ పెడతారులే. లేపుతున్నా. ఏమన్నా జరిగితే పారిపోవడానికి రెడీగా పెట్టుకోవాలి మన బైక్ని. ఒకే హైట్లో లేపుతున్నారు ఇద్దరు ఒకటేసారి. తిప్పుతున్నాడు, లైట్గా తిప్పుతున్నాడు దాన్ని క్రైన్ని. దాన్ని సరి చేయడానికి చాలా టైం అయింది. ఇంత పెద్ద లోడ్ వీడియో అంటే మనం తట్టుకోలేదు. స్పీడ్స్ పెట్టినాడు దాని కింద మనం.
వాటిని రిమూవ్ చేయడం మీకు ఇట్లా ఎట్లా వెళ్తుంది?
Hindi
Do you know English?
Hindi Hindi.
कैसे चलेगा ऊपर से?
ऊपर से क्या चढ़ेगा? सीढ़ी लगा के चढ़ेंगे सीढ़ी।
हाँ हाँ बाइक बाइक
बाइक वही ऊपर हाईवे।
ఇట్లా ఓ చలేగా ఈ దారి మే? మనకు తోడ తోడ అయింది ఆట. అంత పెద్ద హైట్ మిట్ట మనం ఎక్కగలమా చూద్దాం. ఇట్లా వెళ్తుందంట ఇటు అవతలంటే. ఇక్కడ వెళ్తా అన్న వెళ్తుంది అన్నాడు, కాకపోతే వెళ్ళదు ఇవతలకి. ఇవతల స్టాప్ చేశారు. అవతల నుండి వెళ్ళాలంటే మరి అవతల వెళ్ళట్లేదు, అన్నీ ఆఫ్ చేశారు. అక్కడ సైడ్ రోడ్ అంతా ముగిసినట్టుంది, కాకపోతే మనకు చాలా దూరంలో కనిపిస్తున్నాయి. ఒక రోడ్ రోలర్ ఉంది, ఒక జేసీబీ ఉంది, అక్కడ ఒక ట్యాంకర్ కనిపిస్తుంది. సో అంతకుమించి ఏం లేదు. ఇది అన్నమాట. మనం అంతకుమించి పోలేము, పోతే ఇక్కడ వరకు ఇంకంతే. ఇక్కడ షాప్ ఉంది. సో ఇదన్నమాట బ్రిడ్జి మనది. సో ఆ అక్కడ దాకా దల్లా అక్కడ ఇదంతా ఇది హైవే ఎక్కడానికి రాయచూరు నుంచి రాయచూరు టు గద్వాల్ ఏవైతే వెహికల్స్ ఉంటాయో ఇవి హైవే పైకి ఎక్కడానికి అనమాట ఇది రోడ్డు. సో ఇది మెయిన్ హైవే ఇక్కడ ఉండేది. సో ఇక్కడంతా ఇదంతా క్యాంప్ వేసుకున్నారు మన వాళ్ళు. సో ఇంతకుముందు చూపించినట్టు ఇక్కడ వెనక సైడ్ వర్క్స్ అనేవి నడుస్తున్నాయి అనమాట. ఇక్కడ ఇంతకుముందు మనం చూపించింది ఆ బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ వర్క్స్ అనేవి నడుస్తున్నాయి, ఇట్లా జరుగుతున్నాయి ఇవి.